Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల మన ధ్యానాంశము, స్తుతి అంశము యూదా గోత్రపు సింహము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము ఐదవ వచనం చదువుకుందాం. ఆ పెద్దలలో ఒకడు, ఏడవకుము, ఇదిగో దావీదుకు చిగురైన యూదా గోత్రపు సింహము ఏడు ముద్రలను తీసి ఆ గ్రంథమును విప్పుటకై జయము పొందినని నాతో చెప్పెను. అలాగే నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం కూడా చదువుకుందాం. సింహాసనము చుట్టూ ఇరవై నాలుగు సింహాసనములుండెను. ఈ సింహాసనములందు ఇరవై నలుగురు పెద్దలు తెల్లని వస్త్రములు ధరించుకొని తమ తలల మీద సువర్ణ కిరీటములు పెట్టుకున్న వారై కూర్చుండిరి. ఉదయకాల వేళలో ఆకాశ మహాకాశములు కలుగ చేసినటువంటి గొప్ప దేవుణ్ణి, పరిశుద్ధులైనటువంటి దేవుణ్ణి, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో సర్వాధికారము కలిగిన గొప్ప దేవుణ్ణి, అల్ఫయు ఓమేగా అయినటువంటి గొప్ప దేవుణ్ణి స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఇక్కడ మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో మనం గమనించినట్లయితే యూదా గోత్రపు సింహము అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఆ పెద్దలలో ఒకడు, ఏడవకము, ఇదిగో దావీదు చిగురైన యూదా గోత్రపు సింహము ఏడు ముద్రలను తీసి ఆ గ్రంథమును విప్పుటకై జయము పొందినని నాతో చెప్పెను అని చెప్పేసి చూస్తుంటున్నాం. చిగురైన అన్నకాడ ఒకటి అని ఉంది. కింద నోట్లో మనం గమనించినట్లయితే వేరైనా అని చెప్పేసి చూస్తుంటున్నాం. యూదా అనగా స్తోత్రము లేదా స్తుతించుట అని చెప్పేసి చూస్తుంటున్నాం. చిగురు అనగా ఏలువాడు అని అర్థం, రాజు అని అర్థం.
పెద్దలలో ఒకడు యూదా గోత్రపు సింహము. మరి ఏడవకుము, పెద్దలలో ఒకడు ఏడవకుము అని చెప్పేసి చూస్తుంటాడు. యోహాను మరి ఆయన ఏడుస్తుంటుండగా మరి ఆయన అక్కడ ఇదిగో దావీదుకు చిగురైన యూదా గోత్రపు సింహము ఆ ఏడు ముద్రలు మరి విప్పటానికి జయము పొందిని అని అక్కడ మనం చూస్తుంటున్నాం. విప్పగలిగినటువంటి ఆయన ఆయనే యూదా గోత్రపు పెద్దలలో ఒకరు అని చెప్పేసి చూస్తుంటాం. యూదా గోత్రపు సింహము క్రీస్తు బిరుదులలో ఒకటి. ఒకటి దావీదు వేరు చిగురు, రెండు యూదా గోత్రపు సింహము. ఆయనకు ఎన్నో నామములు ఉన్నాయి, కానీ ఈ రెండు నామములు కూడా ఆయనవే. యూదా అంటే స్తుతి లేదా సాగిల పడతారు అని చెప్పేసి చూస్తాం. ఆది కాండము నలభై తొమ్మిదవ అధ్యాయంలో కూడా మనం గమనించినట్లయితే ఆది కాండము నలభై తొమ్మిదవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు మనం చదువుకుందాం. యూదా నీ సహోదరులు నిన్ను స్తుతించెదరు. తొమ్మిదవ వచనం. యూదా కొదమ సింహము అని చెప్పేసి చూస్తుంటాం. యూదా నీ సహోదరులు నిన్ను స్తుతించెదరు. యూదా ఇశ్రాయేలులో పరిపాలించే గోత్రం అవుతుందన్న వాక్కు మనం చూస్తుంటున్నాం ఇక్కడ. అక్కడ నీ చెయ్యి నీ శత్రువుల మెడ మీద ఉండును, నీ తండ్రి కుమారులు నీ ఎదుట సాగిలపడుదురు అని చెప్పి చూస్తుంటాం. అది మాత్రమే కాదు, తొమ్మిదవ వచనంలో యూదా కొదమసింహము అని చెప్పి చూస్తుంటాం. అవును, అయినా మరి ఆ గ్రంథమును విప్పటానికి యోగ్యుడుగా మనం చూస్తుంటున్నాం. దినవృత్తాంతములు రెండవ మొదటి గ్రంథము ఐదవ అధ్యాయము యూదా దినవృత్తాంతములు మొదటి గ్రంథము ఐదవ అధ్యాయము రెండవ వచనం చదువుకు. యూదా తన సహోదరులందరికంటే ఇచ్చిన వాడాయను.
అతడి నుండి ప్రముఖుడు బయలు వెడలెను, ఆయనను జన్మ స్వాతంత్రము యోసేపుదాయను అని చెప్పి చూస్తున్నాం. ఇక్కడ గమనించినట్లయితే యూదా తన సహోదరుల కంటే హెచ్చైన వాడుగా ఉంటున్నాడు. యూదా గోత్రములో పుట్టి పుట్టిన యేసు ప్రభు యూదా గోత్రపు సింహము తండ్రి అయిన యాకోబు కుమారులను దీవించుచు యూదాను గూర్చి ఏమంటున్నాడంటే యూదా కొదమ సింహము అంటున్నాడు. యూదా కొదమ సింహము. అలాగే హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము పద్నాలుగో వచనంలో కూడా మనం గమనించినట్లయితే మన ప్రభువు యూదా సంతానమందు జన్మించినను అనుట స్పష్టమే. ఆ గోత్ర విషయములో యాజకులను గూర్చి మోషే ఏమీ చెప్పలేదు అని చెప్పి చూస్తాం. మన ప్రభువు యూదా సంతానమందు జన్మించడంటే స్పష్టంగా చూస్తాం. యూదా యేసు ప్రభు పూర్వీకుడైన దావీదు యూదా గోత్రములోనికి చెందినవాడు. మత్తయి సువార్త ఒకటి ఒకటిలో కూడా మనం గమనించినట్లయితే ఒకటి ఒకటిలో కూడా అబ్రహాము కుమారుడకు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అని మనం చదువుతాం. అవును, పూర్వీకుడైన దావీదు యూదా గోత్రానికి చెందినవాడు. క్రీస్తు ఆ గోత్రంలో జన్మించి కనుక ఆయన యూదా గోత్రపు సింహంగా పిలువబడ్డాడు. అందును బట్టి మనము ఆయన మనం ఎంతగానో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఆయన గర్జించు సింహము, సాతానును జయించిన సింహం. పేతురు వ్రాసిన మొదటి పత్రిక పేతురు వ్రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం కూడా చదువుకో. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుతూ తిరుగుతున్నాడు అని చెప్పి వెదుకుతూ తిరుగుతూ ఉన్నాడు. అవును, ఆయన గర్జించు సింహమైన సాతానును జయించిన సింహం. అందును బట్టి మనం ఆయన్ను స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే అంత మాత్రమే కాదు, కానీ సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఒకటో వచనంలో కూడా ఎవడనూ తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహం వలె ధైర్యముగా ఉందురు. ఎవరు ధైర్యంగా ఉంటారు? నీతిమంతులు సింహం వలె ధైర్యముగా ఉంటారు. ఆయన మరి గొప్ప దేవుడిగా మనం చూస్తుంటాం. ఆయన యూదా గోత్రపు సింహం, యూదా గోత్రపు సింహమును అయినటువంటి ఆయన, దావీదు వేరు చిగురు అయినటువంటి ఆయనను ఉదయకాల వేళలో ఆయన మనం స్తుతించవలసిన వారంగా ఉంటుంది. మనం ఎవరమంటే నీతిమంతులు. అంటే ఒకప్పుడు అనీతిమంతులం, అనీతిమంతులను వంటి మనల్ని నీతిమంతులుగా చేయడానికి అదిగో ఆయన రక్తములో కడగబడి మనమందరము ఆ సింహాసనాసీనుడైన గొర్రెపిల్ల గొర్రెపిల్లను మరి జయశీలి అయిన గొర్రెపిల్లను స్తుతించి గణపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. Jesus Christ యోగ్యుడు. యెషయా మొద్దును నుండి చిగురు పుట్టును అని చెప్పేసి అని యెషయా గ్రంథంలో మనం చూస్తాం. యెషయా అనగా దావీదు తండ్రి. దావీదు సంతానంలో నుండి మరి ఇరవై మంది రాజులు వచ్చారు. కానీ రాజు అనేకులు భ్రష్టులైన కారణంగా ఇశ్రాయేలీయులు బబులోను చెరకు వెళ్ళారు. అందువలన యెషయా వంశం నరకబడినట్లే, మొద్దు మాత్రము మిగిలి ఉన్నది. క్రీస్తు దావీదు సంతానములో జన్మించాడు. అందుని బట్టి మనము ఆయన ఎంతగానో ఆయన మనం స్తుతించవలసిన వారము కాబట్టి ఆయన దావీదు చిగురు అనబడ్డాడు. చిగురు అనే పదము పరిశుద్ధ గ్రంథంలో పన్నెండు సార్లు వ్రాయబడింది. చిగురు అనగా ఏలువాడు, రాజు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయినటువంటి ఆ యూదా గోత్రపు సింహం అయినటువంటి ఆయనను, ఆ గ్రంథాన్ని విప్పడానికి యోగ్యుడైనటువంటి ఆయనను ఉదయకాల వేళలో ఆయన స్తుతించి గణపరిచి పూజించి నమస్కరించవలసిన వారం కావడం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడు, అద్వితీయుడు. అయ్యా, మీ ఘనమైన నామానికి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అయినా దేవా తండ్రి, అదిగో ఏడు ముద్రలు కలిగినటువంటి దానిని అయ్యా విప్పడానికి యోగ్యుడమైనటువంటి మిమ్మల్ని, యూదా గోత్రపు సింహము అటువంటి మిమ్మల్ని ప్రభా స్తుతించి గణపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించేందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.